ప్రజాకవి కాళోజీ నారాయణరావు వర్ధంతిని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో శుక్రవారం రోజున ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ప్రజాకవి కాళోజీ నారాయణరావు పద్దెనిమిదవ వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం రోజున ఓ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించినట్లు ప్రధానోపాధ్యాయులు లక్ష్మీనారాయణ తెలిపారు. నిరంకుశ అరాచక పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు కాళోజీ నారాయణరావు అని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు చంద్రకళ, విద్యా కమిటీ చైర్మన్ పెద్ద శ్రీనివాస్ తదితరులు హాజరయ్యారు.
పుట్టుక నీది చావు నీది బ్రతకంతా దేశాన్ని అన్న మరి సామెత కాళోజీ గారికి మరి చక్కగా సరిపోతుంది. ఎందుకంటే మహాకవి కాళోజీ నారాయణరావు గారి పద్దెనిమిదవ వర్ధంతి నేడు. ఆయనే తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఉద్యమంలో ఆయనే కాళోజీ గారు కనిపిస్తాడు. ప్రజల సమస్యను, ప్రజల గోసను తన గోసగా తన బాధగా భావించి అనేక ఉద్యమాలు నడిపినటువంటి కాళోజీ గారి వర్ధంతిని, జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం, మరి కాళోజీ పేరు మీద వరంగల్లోని వైద్య విద్యాలయానికి తన పేరు పెట్టడం, కాళోజీ జయంతిని ప్రభుత్వం అధికారికంగా మరి భాషా దినోత్సవంగా, తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడం చాలా గర్వకారణం. తెలంగాణ యావత్తు కూడా కాళోజీ ఆశయాలకు కట్టుబడి వారి యొక్క ఆశయాల సాధనగా ముందుకు వెళ్ళాలని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం.